నీవు కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ విసిగిపోతున్నావా? ఉదయకాల ప్రార్థనలని ప్రతి సోమవారం ప్రార్థన చేస్తూ ఉన్నామండి. ఉపవాస ప్రార్థనలు మనం చేస్తూ ఉన్నాము. అనేకమైనటువంటి ప్రార్థనలు మనం చేస్తూ ఉన్నాము. ఉదయకాల ప్రార్థనలు చేస్తూ ఉన్నాము. ఒక దినం ప్రార్థన చేశాము, దేవుడు నాకేం చేయట్లేదండి అని విసిగిపోతున్నావా? రెండు రోజులు, వారం రోజులు ప్రార్థన చేశాను, దేవుడు నా జీవితంలో ఏం కార్యం చేస్తా ఉన్నాడని విసిగిపోతున్నావా? దేవుని సన్నిధిలో బలపడతా ఉన్నావా? ఒక నెల ప్రార్థన చేసిన దేవుడు నాకేం పని, నాకేం కార్యం చేయలేడు. ఒక సంవత్సరం అవుతుందండి, నేను దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తా ఉన్నాను. ప్రతి సోమవారము ఇరవై నాలుగు గంటలు ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రతి శుక్రవారం నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నాను. వీటన్నిటితో పాటుగా నేను కుటుంబంలో జరిగేటటువంటి ఉపవాస ప్రార్థనలో కూడా పాల్గొంటున్నానని ఒకవేళ నువ్వు దేవుని సన్నిధిలో విసిగిపోతున్నావా, లేదా ఏలియా వలె దేవుని సన్నిధిలో ధైర్యం తెచ్చుకొని ప్రార్థిస్తా ఉన్నావా? దేవుని సన్నిధిలో నేను గుర్తు చేస్తున్న విషయం ఏంటంటే, మనం విసిగిపోవడం కాదు దేవుని సన్నిధిలో. దేవుని సన్నిధిలో ఇంకా నూతనమైనటువంటి బలమును మనం తెచ్చుకోవాలి, నూతనమైనటువంటి శక్తిని మనం తెచ్చుకోవాలి. ఆయన మనకు కేడముగా, ఆయన మన రక్షణ శృంగముగా మనం తీసుకున్నట్లయితే, మన జీవనానికి ఆధారంగా మనం గుర్తించగలిగినట్లయితే, గ్రహించగలిగినట్లయితే దేవుడు మన ప్రార్థన వింటాడు. ఎన్ని బలమైనటువంటి, ఎంత ఎంత గొప్ప శ్రమలు మనలో కలుగుతా ఉన్నా, ఎంత బాధలు మనలో కలుగుతా ఉన్నా, ఆ శ్రమకు తగినటువంటి గొప్ప మేలును దేవుడు నీ పట్ల నా పట్ల ఆయన కార్యం చేస్తాడు.